ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మొత్తం కల్పమంతటిలోనూ ఆల్రౌండ్ పాత్రను అభినయించారు. ఇప్పుడు పాత్ర పూర్తయింది. ఇక తిరిగి ఇంటికి వెళ్ళాలి. బ్రాహ్మణులైన మీరు ఉన్నతమైనవారు, పిలకతో సమానమైనవారు. స్వయంగా నిరాకారుడైన భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. ప్రపంచంలో మనుష్యులు మనుష్యులను చదివిస్తారు, కానీ మిమ్మల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు. కావున మీరు బేహద్దు భాగ్యశాలి ఆత్మలు. ఈ డ్రామాలో అందరికన్నా పెద్ద స్థానము నిరాకారుడైన తండ్రి శివబాబాది. వారు సర్వాత్మల తండ్రి. ఆత్మలన్నీ డ్రామా అనే సూత్రములో బంధింపబడి ఉన్నాయి. కానీ శివబాబా డ్రామా పాత్రలన్నిటికీ అతీతమైనవారు. అందరికన్నా పెద్ద పొజిషన్ తండ్రిదే. ఇప్పుడు మీకు శాంతిధామము మరియు సుఖధామముల పరిచయము లభించింది. మీరే సుఖధామంలో ఉండేవారు, ఇప్పుడు దుఃఖధామంలోనికి వచ్చారు. క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, సంవత్సరాలు గతించిపోయాయి. ఇప్పుడు మరలా ఐదు వేల సంవత్సరాలలో కేవలము కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలని తండ్రి పిల్లలందరికీ గుర్తు చేస్తున్నారు. ఇది చాలా సహజమైన విషయము. ఇందులో మీరు ఎప్పుడూ తికమక పడే అవసరమే లేదు. ఐదు వేల సంవత్సరాలలో మీరు ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు. వ్యాపారస్తులు కూడా స్వస్తికమును తమ ఖాతా పుస్తకాలపై దిద్దుతారు. దానిని గణేష్ అని అంటారు.
స్వస్తిక్ ఆకారము సృష్టి చక్రములోని నాలుగు యుగాలను తెలియచేస్తుంది. నాలుగు యుగాలు పూర్తి కాగానే మరలా కొత్త యుగమైన సత్యయుగము ప్రారంభమవుతుంది. మీరు సృష్టి చక్రపు చిత్రము ద్వారా ఈ విషయాన్ని స్పష్టముగా తెలియచేయవచ్చును. మీరు భక్తి మార్గములో చిత్రాలను తయారు చేయటానికి ఎంతో డబ్బును ఖర్చు చేశారు. కానీ వాటి ద్వారా యథార్థమైన సందేశము ఎవ్వరికీ లభించనేలేదు. మీలో ఎంతటి శక్తి ఉండేది? అది దినప్రతిదినము తగ్గిపోతూ వచ్చింది. మోటారు నుండి పెట్రోలు తగ్గుతూ ఉంటుంది కదా, అలాగే ఆత్మ అయిన మీరు ఇప్పుడు చాలా బలహీనముగా అయిపోయారు. ఐదు వేల సంవత్సరముల క్రితము మీరు సతోప్రధాన దేవీ దేవతలుగా ఉండేవారు. అపారమైన సుఖాలను అనుభవించేవారు. మీ వద్ద ఎంతో ధనము ఉండేది. రావణుడి సాంగత్యముతో మీరు మీ రాజ్యాన్ని పోగొట్టుకున్నారు. రాజయోగము ద్వారా మరలా విషయ వికారాలపై విజయాన్ని పొంది స్వర్గరాజ్య అధికారాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మీ వద్ద జ్ఞానము మరియు యోగము అనే అద్భుతమైన అస్త్రశస్త్రాలు ఉన్నాయి. వీటితో మీరు మొత్తం ప్రపంచమంతటిపైన రాజ్యము చేస్తారు. దేవతలు అనగా సంపూర్ణ అహింసకులు. బాబా మీకు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే శిక్షణను ఇస్తున్నారు. ఐదు వేల సంవత్సరముల క్రితము మీరే అనంతమైన తండ్రి నుండి ఈ అనంతమైన వారసత్వాన్ని తీసుకున్నారు. బ్రాహ్మణులైన మీరే దేవతలుగా అవుతారు. మరలా మీరే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. దీనినే మీరు భక్తి మార్గములో హం సో సో హంగా చదువుకున్నారు. ఆత్మయే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని భావించడము పొరపాటు. ఇది గీతా పాఠశాల. అమరపురి కొరకు భగవంతుడు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. దీనిని అమరకథ అని కూడా అంటారు. అమరనాథుడైన శివుడు సంగమయుగములో వచ్చి అందరికీ అమరకథను వినిపిస్తారు.
సర్వశక్తివంతుడైన శివబాబా ఉన్నతోన్నతమైన వారు. కానీ వారు అవతరించిన బ్రహ్మ శరీరము సాధారణముగా ఉంది. శివబాబా యొక్క పొజిషన్ అందరికంటే చాలా ఉన్నతమైనది. వారు ఈ సమయములో బ్రహ్మ తనువులో విరాజమానమై ఉన్నారు. అందరికీ స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇది అనంతమైన సృష్టి నాటకము. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర ఇంకొక్కరి పాత్రతో కలువదు. అందరి రూపురేఖలు ఒకే విధంగా ఉండవు. ప్రతి జన్మలోనూ ఆత్మ యొక్క రూపురేఖలు మారుతూ ఉంటాయి. ఇది అనంతమైన నాటకము. మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము స్పష్టముగా లభించింది. ఇందులో మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ పూర్తి క్రిందికి అనగా చివరి జన్మలోనికి వచ్చారు. ఈ బేహద్దు స్టేజీపై మీరు పాత్రను అభినయిస్తున్నారు. ఇప్పుడు మరలా ఇల్లైన పరంధామమునకు తిరుగు ప్రయాణము కావాలి. వరదానము: అవినాశి ఉల్లాస ఉత్సాహాల ద్వారా తుఫానులను కూడా కానుకగా తయారు చేసే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మా భవ. ఉల్లాస ఉత్సాహాలే బ్రాహ్మణుల ఎగిరే కళకు రెక్కలు. ఈ రెక్కల ద్వారా సదా ఎగురుతూ ఉండండి. ఈ ఉల్లాస ఉత్సాహాలు బ్రాహ్మణులైన మీ కొరకు అతి పెద్ద శక్తి. స్లోగన్: శాంతి అనే ధూపమును వెలిగించి ఉంచినట్లయితే అశాంతి అనే దుర్వాసన సమాప్తమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.